ఏం పక్కలయ్యి?
సీగల్స్.
టైం ఎంతైంది?
టైము పన్నెండు దాటుందేమో.
తిట్టుకున్న కాదు తిట్టుకున్న కాదు.
ఏమా
మొత్తం మొత్తం పేర్లు చదివించాడు అన్నాడు, ఏకంగా చదవలేదు ఇటు.
బయట వాళ్ళు చెప్పేదానికి ఇక్కడ సంప్రదాయానికి వేరే కనపడుతుంది దొర ప్రతిదీని.
ఆరు వందలు ఒక రూపాయి దగ్గరంట.
నీకు ఇక్కడ నీకు ఇక్కడ ఎలా ఉందంటే నీకు ఎక్కడ ఎలా ఉందంటే
అది కాదు, వాడు అక్కడ వాళ్ళు మనకి ఏం చెప్పారంటే మొత్తం అందరి పేర్లు చదువుతున్నారా, మనోడు చేసిన కాడ అదే చదివారు, నేను చేసిన కాడ చదవలేడు.
చదవలేదు చదివే అంటున్నాడు.
చదవాలి కదా అంటే అవసరం లేదు అంటున్నాడు. ఈయన అడిగితే అవసరం లేదు అంటున్నాడు, అవసరం లేదు అన్నాడు. అవసరం లేకపోతే నాకు అర్థం లేదు.
నీకు
ఇప్పుడు మొన్న మా నాన్నమ్మ చనిపోయింది. మా నాన్నమ్మ చనిపోయినాక సంవత్సరం వెళ్ళకుండానే ఆరు నెలల లోపు వెళ్ళి వచ్చాడు మా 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 చిన్నాన్న. మా చిన్నాన్న వెళ్ళినప్పుడు అందరూ అడిగారట, అస్థికలు కలిపాక వచ్చినాడు. మరి నేను ఎలా వచ్చాను కదా, మరి నాకు అడగాలి కదా.
అడుగుద్ది మరి.
నీకు మనిషి మనిషికో పద్ధతి ఉంది ఇక్కడ. నువ్వేం గమనించో, చెప్పేదానికి చేసేదానికి పొంతం లేదు.
వాడు డబ్బులు ఆడితే అంగడం
నీకు ఎక్కడ ఎలా ఉందంటే కాశీ ఇంకెలా ఉంటుందో చూడు.
నువ్వు ఎంత ఇచ్చావు అతనికి?
అమ్మా
అక్కడికి వెళ్ళాక ఇంకా మాట్లాడతా
ఎంత ఇచ్చావు అతనికి?
ఇతనికి ఎంత ఇవ్వడం ఏంటి?
శుభ్రంగా.
ఇప్పుడు ఇటుకి ఇప్పుడు నువ్వు ఇచ్చింది మంచాలు
ఏంట్లేకమ్మా అది లోపల చెప్తానులే, నేను అడిగిన చెప్తానులేమ్మా. ఇక్కడ ఇచ్చింది రెండు వందలు,
అతని దగ్గర రెండు వందల ఇరవై ఇస్తున్నాడు.
రెండు ఇరవై ఇచ్చావు నువ్వు,
నేను ఒకటి ఇస్తాను, ఇంకొక ఇరవై అని చెప్పి తీసుకున్నాడు. ఆడు తీసుకున్నాడు.
నేను రెండు వందలు ఇచ్చాను నేను.
ఎంత మాత్రం ఎంత మాత్రం ఇచ్చలేదు.
అలా అడిగే ఇక్కడ మన అన్ని దగ్గర కట్టేస్తాం మన డబ్బులు.
అన్నీ అడిగాడు, అన్నీ అడిగాడు.
వాడికి ఏకంగా నా సైడ్ రెండు చేయాలని చెప్పేసి రెండు కోట్లు కట్టి రాయించాడు.
వందల ఎలా ఉన్నాయి, చాలా పడవ ఉన్నాయి.
ఉంటాయమ్మా వాళ్ళందరికీ ఇదేనమ్మా జీవనభృతి. ఈ నమ్మకాలే ప్రధానం అంతే.
వీళ్ళందరికీ నమ్మకాలు కాబట్టి క్యాష్.
అదిగో దొర బొగ్గులు చూడు, ఆ పైన శ్మశానాలు కనపడ్డాయి కదా మనకి,
ఇది బొగ్గులే.
ఇప్పుడు వాటర్ ఎలా వస్తుందా, ఎలా వస్తుంది ఎదురు, ఇలా కిందకు వస్తుందా?
ఆ పైన ఎదురు వస్తుంది సంగమంలో కలిసి ఎదురు పోటు తింటుంది వెనక్కి.
ఏం బొగ్గు ఏం బొగ్గు అంటావు అది?
కాల్చిన బొగ్గమ్మా
అందరూ కలిసేసరికి
అయ్యో ఆ ఎదర మరి ఆ పక్కన మనుషులు కాలుస్తున్నారు కదా.
ఇంకా నీ చూడలేదు.
ఆ పక్కన శ్మశానం నేను చూపించాను నీకు. అక్కడ ఉన్నాయి కదా కలపడితీలు, అడితీలు అవే.
గాలికి అప్పటికప్పుడు బయటకు వెళ్ళేది తగ్గి తగ్గి ఇది గోదావరి కింద ఉంది. గోదావరి సముద్రం సముద్రం
అది వారు తీసుకెళ్తాడమ్మా, అక్కడికి తీసుకెళ్తాడు. కాదమ్మా యమునా నది, గంగా యమునా, ఇది
ఇది చెప్తారు బాబు, ఇది యమునా నది.
యమునే కదా.
అది మొత్తం యమునా. ఇది యమునా నది, యమునోత్రి, ఢిల్లీ, ఆగ్రా, మథుర, బృందావన్ వస్తుంది యమునా నది. అది ఒడ్డు ఉంది మేళా గ్రౌండ్. మేళా గ్రౌండ్ లో అవతల సైడ్ గంగా వస్తుంది.
ఏది
గంగా ఏం పక్క గంగోత్రి, కాన్పూర్, రిషికేశ్, హరిద్వార్ వస్తుంది గంగా నది.
మన సంగమం వెళ్తున్నాం కదా ఇప్పుడు.
అది జెండా ఉంది ఇప్పుడే బాగా దూరం ఉంది, రెండు కిలోమీటర్ దూరం. అదే సంగమం ఎక్కడ ఉంది బాబు, మధ్యలో జెండాలో. అదే రెండు కలిసి సంగమం, గంగా యమునా సరస్వతి.
మనం వెళ్ళేది మనం వెళ్ళేది అక్కడికే కదా,
సరస్వతి అదే ఇక్కడ సంగమం పోతుంది.
మనం వెళ్ళే సంగమానికే కదా.
ఆ సంగమం అదే రెండు కలిసి సంగమం ఉంది. గంగా యమున సరస్వతి లోపల ఉంది, కనపడలేవు. అది వేరే వేరే కలర్ ఉంది ఇక్కడ. టాగో జా జా టాగే పర్ మీ
డబ్బాలు ఏంటంటే డబ్బాలు వెళ్తున్నాయి.
అదంతా ఒక డబ్బాతో మరో డబ్బాని కలిపి పెట్టి వైర్ వైర్తో కడతారమ్మా.
దాన్ని దాటి బయట రావద్దేమో.
కాదు కాదు కాదు, కోటిపల్లిలోనే ఉంటాయి.
ఎందుకది ఆ డబ్బాలు ఎందుకు కట్టినట్టు?
కోటిపల్లిలో ఉంటాయి, ఎందుకో తెలియదు నాకు, సరిగ్గా తెలియదు.
డబ్బాలా
ఇది పడవ అరుగుతుంది బాబు.
పడవ రూట్ కోసమా? అంటే ఆ లైన్లో రమ్మనినా?
అది మేళాలో టైంలో అమావాస్య పూర్ణిమ ఆ టైంలో మేళా ఉంది నా, మేళాలో పడవ ఏం పక్క పోతుంది, ఏం పక్క అది రాను, అది పోను.
ఆహా, ఇప్పుడు ఎలా వెళ్ళినా పర్లేదు, ఇప్పుడైతే ఖాళీగా ఉంది కాబట్టి.
ఇప్పుడే లేవు. మకర సంక్రాంతి ఇక్కడ మేళా స్టార్ట్, శివరాత్రి
చెట్లన్నీ పోయి
చెప్పాను కదా సంక్రాంతికి ఉంటుందని.
అయిపోయింది. వన్ మంత్ ఇక్కడ మేళా ఉంది, మాఘ మేళా. ఇక్కడ బాబు గవర్నమెంట్ లేవు, అన్ని ప్రైవేట్ టెండర్ వరకు ఉంది. స్టేట్కి టెండర్ ఆంధ్ర వేరే, మహారాష్ట్ర వేరే, బెంగళూరు వేరే. పడవ ఓనర్కి నలభై పడవ ఉంది, మీది నెలకి జీతం. ప్రైవేట్కి వారికి పడవ పర్మిషన్ లేవు ఇక్కడ.
నువ్వు తెలుగువాడివేనా?
మీది కొంచెం కొంచెం వస్తుంది బాబు.
ఏంటి మీది?
మీది యూపీ అలహాబాద్.
మీది అలహ మీది అలహాబాదేనా?
మీది శాస్త్రి గారు ఉంది నా బాబు, హరి జగన్నాథ్ శాస్త్రి.
శాస్త్రి గారు పడవేనా ఇది? ఎన్ని ఉంటాయి ఆయనకి?
ఆయన నలభై పడవ ఉంది.
ఆహా,
ఆయన ఆంధ్ర, హైదరాబాద్, విజయవాడ అన్నీ వస్తూ వస్తుంది ట్రావెల్.
అవును, ఆయన కాకినాడ అయింది.
మనకి గదిసినైనా
నమ్మకం ప్రధానం ఆ నమ్మకాల మీద ఉంటుంది.
మనం కాశీ వెళ్ళాక రేవులో ఉంటాయట కౌంటర్లో.
రెండు కలిసి గంగా యమున కాశీ పోతుంది.
రేవులో కౌంటర్ కాడికి వెళ్తే అక్కడ మూడు వందలు.
ఓసారి మనం వెళ్దాం వెళ్దాం అదే ఆయన చెప్పాడు కదా వెళ్దాం, ఆయనకు ఫోన్ చేద్దు కానీ
ఇప్పుడు మనం ఇలా ఈ పంతుల ద్వారా వెళ్ళామనుకో పిండేస్తున్నారు మనల్ని.
నువ్వు ఫోన్ చేద్దు కానీ దొరా
అక్కడికి వెళ్ళాక అక్కడ ఆయన చెప్పినట్టు మూడు వందలు ఎంత ఉంది కదా,
అతనికి ఫోన్ చేసి ఏ ఘాటో కనుక్కో ఫస్ట్.
అదే అక్కడ వెళ్ళి అలాగనే ఏం చెప్పినది కేదార్ఘట్ట, కేదార్ఘట్ట పక్కన బరక వేసి ఉంటుంది అక్కడ.
కేదార్ఘాట్ కాదు, ఇప్పుడు మనం వెళ్ళేది ఆశ్రమం ఉంది కదా, విశ్వనాథ ఆశ్రమం, సాయి విశ్వ విశ్వనాథ ఆశ్రమం అనేది కేదార్ఘాట్.
ఆశ్రమం ఆశ్రమంలో బట్టలు పెట్టేసుకుని అక్కడ మాకు ఉన్నారండి అని చెప్పేసి వచ్చి మనం మాట్లాడుతున్నాడు వీటి గురించి, ఈ కార్యక్రమాల గురించి ఇంకా వాళ్ళతో చర్చించుతున్నాను. డైరెక్ట్ వచ్చి బయటకి.
ఒకసారి అతనికి మామూలుగా ఫోన్ చేద్దాం, ఘాట్ పేరేంటో కనుక్కుంటే సరిపోద్ది అంతే. ఆశ్రమం ఎలాగే మనకి అడ్రస్ ఉంది కాబట్టి గొడవ లేదు.
ఈ అస్థికలు ఉంది బాబు. ఎవరికి అస్థికలు ఉంది?
మా అమ్మ
అమ్మగారు పిండం అస్థికల బాబు కింద దిగాలి గంగలో నారాయణ నారాయణ చెప్పు కలిపేసి అది ములుగు నీళ్ళు పట్టుకో రావాలి. ముందు అస్థికలు కలిపేసి తర్వాత బాబు పిండం కలిపేసి. కాశీలో కార్యక్రమం ఉంది బాబు.
కాశీ వెళ్ళాలి, అక్కడ చూసిన అక్కడికి వెళ్ళాలి.
అది పక్షిలో బాబు సైబేరియా పక్షి ఉంది. అది చలి మోసం వస్తుంది, ఎండాకాలం పోతుంది. ఇది ఇక్కడ ప్రతి వర్షం మేళ ఉంది, మాఘ మేళ. మకర సంక్రాంతి మేళా స్టార్ట్, శివరాత్రి అయిపోయింది. ప్రతి వర్షం మాఘ మేళ ఉంది బాబు. ఆరు వర్షాలు ఆడుతకు, ట్వెల్వ్ వర్షంలో మహాకుంభ. మహాకుంభ అయిపోయింది టూ థౌజండ్ ట్వెల్వ్లో. ఇప్పుడు ఉంది నెక్స్ట్ ఇయర్లో టూ థౌజండ్ నైన్టీన్లో ఆర్ధకుంభ ఉంది. మహాకుంభలో ఇక్కడ నాగా సాధు.
ఇది మనకి ఇది ఎక్కడ ఇది స్లోగా వెళ్తుంది?
ఇది మొత్తం యమున. యమున నల్లగా ఉంది బాబు, గంగా చల్లగా ఉంది.
ఆహా, అంటే ఫ్లోటింగ్ ఇటుపక్క వస్తుందా?
ఫ్లోటింగ్ ఉంది. ఏది యమున ఫ్లోటింగ్ లేవు, యమున లో గంగా ఫ్లోటింగ్
అంటే వెనక్కి ఈ స్పీడ్గా వెళ్తే మన స్లోగా వెళ్తుంది కదండి.
ఫ్లోటింగ్ అది ఉంది.
ఏడు ఐదు లక్షలు ఉంటాయి ఈ చెట్లు.
ఇప్పుడే ఏ కష్టం లేవు, రిటర్న్లో కష్టం ఉంది.
ఉంటాయమ్మా. శీతాకాలంలో వస్తాయంటే ఇక్కడికి. స్నానం చేస్తుంటే గంగలో అయితే అక్కడ కాశీలో అయితే ముసిరి ఒళ్ళంతా ముసిరేస్తాయి అనమాట, అంత ఎక్కువ ఉంటాయి గంగలో.
బా కసిడే.
ఇక్కడ ఇంకా తక్కువ, కాశీలో బాగా ఎక్కువ ఈ పిట్టలు.
ఆ జెండాలు ఉన్న దగ్గరికమ్మా.
అదే రెండు కలిసి సంగం ఉంది.
జెండాల దగ్గరికి వెళ్ళాలి మనం.
ఎక్కడికి?
అదిగో
అక్కడ
రాను కోను బాబు రెండు కిలోమీటర్ దూరం ఉంది రాను కోను. ఇప్పుడే సంగం ఆది ఉంది. వర్షాకాలంలో జూలై ఆగస్టులో సంగం ఆది ఉంది. ఆ టైంలో నీళ్ళు బాగా, ఇప్పుడే నీళ్ళు తక్కువ,
అప్పుడు ఎక్కువ ఉంటాయి బాగా.
ఇప్పుడే తక్కువ ఉంది వర్షాకాలంలో.
చల్ల చల్లగా ఉంటాయి, వేడిగా ఉంటాయి? ఇవి వేడిగా ఉంటాయి, చల్లగా ఉంటాయా?
యమునా కోలే చలి లేవు, గంగా చలిగా ఉంది.
వాళ్ళు కొడిగలేరు.
లోపల పట్టు
నాయన చూసి నడపండిరా, మీకే ఈతలు వచ్చు మీకు, మాకు రాదు ఈత.
ఈత వస్తుంది. ఈత లేవు, పడవ పర్మిషన్ లేవు.
మీకే మీరు ఏమైనా అయితే ఈత కొట్టుకుపోతారు, మాకేముంది ఇక్కడ? పడవలు పడవలు గుద్దించుకుంటున్నారు.
అమ్మ పెద్దమ్మ జై లోపల పట్టు.
అమ్మా లోపలికమ్మా, లోపలమ్మా లోపలికి.
ఓకే. పద్నాలుగు జనవరి మేళా స్టార్ట్, పద్నాలుగు ఫిబ్రవరి అయిపోయింది.
మీ పని ఇదేనా? మీ పని ఇదేనా?
అది నెలకి ఆరు వేలు బాబు.
ఎంత జీతం ఎంత? నెలకు ఆరు వేలు.
రోజు రెండు వందలు.
ఓ పడవ కొనుక్కోవచ్చు కదా, రోజుకి వస్తాయి ఆరు వేలు.
ఇక్కడ ప్రైవేట్కి పర్మిషన్ లేవు, అన్ని టెండర్ వరకు ఉంది బాబు.
టెండర్ వాడుకో, ఒక పడవ తెచ్చుకుని.
మా వారికి డబ్బులు లేవు బాబు. స్టేట్కి టెండర్ ఆంధ్ర వేరే, మహారాష్ట్ర వేరే, బెంగళూరు వేరే.
ఆంధ్ర టెండర్ జగన్నాథ శాస్త్రి గారిదా?
బాబు.
ఆంధ్ర అంటే జగన్నాథ శాస్త్ర గొప్ప.